గోదావరి పుష్కరాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు. 2027లో జరగనున్న పుష్కరాలపై అసెంబ్లీలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. 2015 పుష్కరాల సమయంలో తలెత్తిన ఇబ్బందులు మళ్లీ రాకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటామని అన్నారు. 2003, 2015లో పుష్కరాలు వైభవంగా చేపట్టాము అని, గత ప్రభుత్వం సంస్కృతి సంప్రదాయాలపై దాడి చేసింది అని మండిపడ్డారు.
పుష్కరాలు కూడా మరి ఇప్పుడే గౌరవ సభ్యులుగా మరి అది ఒక్క ఇరిగేషన్ సంబంధించిన మాత్రమే కాదు, అంటే ఇరిగేషన్ సంబంధించి ఆ యొక్క గోదావరి నది ప్రాంతంలో వచ్చేటువంటి ఘాట్స్ ఏవైతే ఉన్నాయో అవి పంచాయతీ లేదా అక్కడ మున్సిపల్ ఎన్నికలు వచ్చేటువంటి ప్రకారం ఘాట్స్ నిర్మాణం చేయడం వరకు కూడా ఇరిగేషన్ శాఖ బాధ్యత అధ్యక్ష. మిగిలినటువంటి ఏవైతే మీరు చెప్పినటువంటి లా అండ్ ఆర్డర్ కానీ, అదేవిధంగా మరి drink, food, sanitation, mobile health clinics, traffic and control arrangements, security, electricity, cultural programmes, internal roads, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు లింక్ అయి ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అధ్యక్షతన అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కూడా ఒక రివ్యూ మీటింగ్ తీసుకుని గౌరవ సభ్యులు చెప్పినట్లుగా, ఎందుకంటే వాస్తవం అధ్యక్ష, లాస్ట్ టైం కూడా 2015లో ఒక 3 నెలలు 4 నెలల ముందే ఆ ఘాట్స్ ప్రతిపాదన రావడం జరిగింది అధ్యక్ష. ఆ 3-4 నెలల్లోనే ఆ టెండర్స్ పిలిచి వర్క్స్ కంప్లీట్ చేయడానికి దాంట్లో నాణ్యత కానీ ఇతరత్ర ఇబ్బందులు కూడా కొన్ని తలెత్తిన మాట వాస్తవం. అంచేత అటువంటి పరిస్థితులు తలెత్తకుండా ఈసారి ఖచ్చితంగా మరి ముందుగానే ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏర్పాటు చేస్తామని మీ ద్వారా కూడా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా భక్తి శ్రద్ధలతో గోదావరి పుష్కరాలు నిర్వహిస్తూ ఏదైతే గోదావరి హారతి కూడా అధ్యక్ష, ఎందుకంటే ఆ రోజు 2015 నుంచి ఈ యొక్క ప్రతి రోజు కూడా సాయంత్రం గోదావరి హారతి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి చేపట్టింది అధ్యక్ష. ఏదైతే 75% దేవాదాయ శాఖ, అదేవిధంగా 25% బుద్ధవరపు చారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ యొక్క గోదావరి హారతి నిర్వహిస్తున్నాం అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే మొన్న 2021 సంవత్సరంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నిధులు విడుదల